ఒక పూర్ణాత్మ నుంచి వచ్చిన సోల్స్ ఒకే ఇంట్లో జన్మ తీసుకోవచ్చా ఇది ప్రశ్న తీసుకోవచ్చు తీసుకోకూడదని రోజు ఏం లేదు కొంతమంది భార్యభర్తలుగా తీసుకుంటారు కొంతమంది తల్లి కూతుర్లుగా కొంతమంది ఇలా రకరకాల రిలేషన్స్లో గురు శిష్యులుగా కూడా ఉండొచ్చు అందుకే వాళ్ళ మధ్య ఎక్కువ సఖ్యత ప్రేమ ఉంటుంది సో ఎప్పుడైతే అది సఖ్యత ప్రేమ ఇద్దరి మధ్య ఉందో అది వాళ్ళు ఒకే ఆత్మ బంధం అనమాట కనుక అలా జరగచ్చు మళ్ళీ భూలోకం వచ్చి వాళ్ళు కొట్లాడుకుంటూ కూడా ఉండవచ్చు అంటే ఒకే ఆత్మ నుంచి వచ్చిన రెండు అంశలు భూలోకంలో జన్మ తీసుకొని ఒకే ఇంట్లో భార్య భర్తలు గానో లేకపోతే అక్క గానో ఇంకో రూపంలో వచ్చి ప్రేమతో ఉందామని వచ్చి కొట్లాడుకుంటూ ఉండు కూడా ఉండవచ్చు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి తెలియకుండా వాళ్ళు మోహంలో పడి అలా అలా చేస్తుంటారనమాట కనుక అది అది సాధ్యమే ఇది సాధ్యమే ఎప్పుడు సృష్టిలో ఇది సాధ్యము కాదు ఇది సాధ్యము ఇదే సాధ్యం అని చెప్పడం అజ్ఞానం ఎందుకంటే అది సృష్టి అనంతం కనుక ఒక ఆత్మ నుంచి ఎన్న ఆత్మలైన రా పూర్ణాత్మ నుంచి ఎన్ని ఆత్మలైనా రావచ్చు అవి ఎన్ని చోట్లైనా ఉండొచ్చు కనుక దాని గురించి ఆలోచించాల్సిందేమీ లేదు అందుకని ఇప్పుడు మీ ముందు ఉన్నవాళ్ళు మీతో ఉన్నవాళ్ళు ఎవరెవరో మీకు తెలియదు కాబట్టి మీ ఫ్యామిలీలో రిలేషన్స్లో ఉన్నవాళ్ళు మీతో సహజీవనం చేద్దామని వచ్చిన వాళ్ళు మీ ప్రేమతత్వంతో ఉండడమే మనం చేయగలిగింది అంటే మీ పిల్లలు మీ ఫ్యామిలీ అండ్ మీ స్నేహితులు అందరితో స్నేహంతో ప్రేమతో ఉండడమే పూర్ణాత్మ నుంచి వస్తే ఏంటి పక్కాత్మ నుంచి వస్తే ఏంటి అది ముఖ్యం కాదు మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నది ఎప్పటికీ ముఖ్యం కాదు మీరు ఇక్కడ ఎలా అన్నది రికార్డ్ చేయబడుతుంది కనుక ఇక్కడ మిగతా వాళ్ళతో ఎలా ఉన్నారన్నది ముఖ్యమైనది అందుకే జీసస్ ఏమంటాడంటే నీ వలే తోటివారిని ప్రేమించు అంటాడు దాని అర్థం ఇదే నీ వలే నీ వలె అంటే నిన్ను ఎలా ప్రేమించుకుంటావో నీ శరీరాన్ని ఎంత ప్రేమగా చూసుకుంటావో నిన్ను నువ్వు ఎంతగా ఇష్టపడతావో అలాగ నీ వలే నీ తోటి వారిని ప్రేమించు అంటాడు కనుక అది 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 ముఖ్యమైనది ఎక్కడి నుంచి వచ్చావు అనేది దట్స్ నాట్ ఇంపార్టెంట్ అది నేచర్ చూసుకుంటుంది మనకు సంబంధం లేదు నీతో ఉన్న వాళ్ళతో నువ్వు ఎలా ఉన్నావు ముఖ్యమైంది ముఖ్యమైనది వాళ్ళు ఎలా ఉన్నారన్నది కూడా నీకు ముఖ్యం కాదు కనుక మై డియర్ ఫ్రెండ్స్ మీరు ఎలా ఉన్నారన్నది అత్యంత ముఖ్యమైనది